అందరికీ నమస్కారం అండి. నేను సుధా Madhuri. ఈరోజు మనం Dr. N. Subramanyam గారి దగ్గరికి వచ్చాము. సార్ 1400 మెంబర్స్ని బెడ్ మీద ఉన్న వాళ్ళని ఎటువంటి ఆపరేషన్ లేకుండా చక్కగా నడిచేటట్టు చేశారు. అది ఏ విధంగా సాధ్యమైందో ఒకసారి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు Dr. N. Subramanyam. నేను ఒక 13 సంవత్సరాల నుండి ఈ ఆర్థో నీరో మీద ఆల్టర్నేట్ మెడిసిన్ అంటే ఒక అలోపతి కాకుండా main America treatment spine therapy, తర్వాత జర్మనీ ట్రీట్మెంట్ స్పైన్ అలైన్మెంటు, తర్వాత యాక్యుపంచర్ న్యూరోథెరపీ, తర్వాత హిజామా దుబాయ్ ట్రీట్మెంట్, అలాగే కొన్ని ఇంటర్నేషనల్ ట్రీట్మెంట్స్ మీద నేను కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేయటం జరిగింది. దాని ద్వారా మన శరీరంలో ఉన్న వెన్నుపూస సర్వైకల్ కానీ, థొరాసిక్ కానీ, లంబర్ కానీ, కాక్సిక్ కానీ, ఈ ఏరియాలో ఎక్కడైనా డిస్క్ బల్జ్ అయినా, లేకుంటే స్పాండిలైటిస్ ఉన్నా, లిస్థసిస్ ఉన్నా, లేకుంటే సియాటికా ప్రాబ్లం ఉన్నా, అంటే స్పైన్ అలైన్మెంట్ పోయినా, వీటి మీద మేము రీసెర్చ్ పరిశోధన చేయటం జరిగింది. నేను ఇప్పటి వరకు 1,00,000 మందికి పేషెంట్లను ట్రీట్మెంట్ చేయటం జరిగింది. దానిలో ఒక 1400 మందిని వాళ్ళు బెడ్ మీద నా ట్రీట్మెంట్కు రావటం, ఇక్కడే కొందరు ఇన్పేషెంట్స్ అంటే నడవలేని స్థితిలో ఉన్నోళ్ళు నా దగ్గర అడ్మిట్ కావటం జరిగింది. వాళ్ళని నేను ఇచ్చే ట్రీట్మెంట్ ద్వారా నా దగ్గర ఇంత మంచి సక్సెస్ రావటానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రాలో కానీ, మన ఇండియాలో కానీ, వేరే దేశాల్లో కానీ ఏదన్నా ఒక క్లినిక్లో స్పైన్ అలైన్మెంట్ ఉంటుంది, కైరోప్రాక్టిక్ చేస్తారు. కొన్ని చోట్ల జర్మనీ ట్రీట్మెంటు స్పైన్ అలైన్మెంట్ ఉంటుంది. నా దగ్గర రెండు treatment, bone alignment, spine alignment, రెండు ట్రీట్మెంట్లు ఉండటాన్ని బట్టి నేను మంచి సక్సెస్ అయినా. ముఖ్యంగా మన యాక్యుపంచర్ ద్వారా కూడా మన శరీరంలో మేము పల్స్ చూసి వాళ్ళకి నొప్పులు రావటానికి కారణం ఏంది, వాతం వల్ల వచ్చినాయా, పిత్తం వల్ల వచ్చినాయా, కఫం వల్ల వచ్చినాయా, అవి చూసుకుని వాళ్ళకి డయాగ్నోజ్ చేసగలగని ఎలాంటి నొప్పులు ఉన్నా పేషెంట్స్ ఫస్ట్ ఈ డిస్క్ ప్రాబ్లం వాళ్ళు వాళ్ళ ఆపరేషన్ పోవటానికి ప్రధాన కారణం ఏంటంటే నొప్పి భరించలేకనే పోతారు. కాబట్టి ఫస్ట్ నేను మా ట్రీట్మెంట్ ద్వారా దాన్ని డయాగ్నోజ్ చేసి రోగ నిర్ధారణ చేసి ఫస్ట్ నొప్పి తగ్గించగలిగిన, అందుకే నేను సక్సెస్ అయినా. నొప్పి తగ్గినప్పుడు పేషెంట్ ఏమంటే నొప్పి తగ్గింది కదా, మనకు ప్రాబ్లం ఎక్కువ ఉన్నా పర్లేదు, డాక్టర్ గారి దగ్గర ఎక్కువ రోజులు చేసుకోగలుగుదాం అనుకుంటారు. కాబట్టి మన దగ్గర మా దానిలో పెయిన్ మేనేజ్మెంట్ నేను రియల్ చెప్పాలంటే ప్రపంచంలోనే, ఎందుకంటే నేను 13 సంవత్సరాలు నేను 2 బుక్స్ కూడా రాయటం జరిగింది. 13 సంవత్సరాలు ఆల్టర్నేట్ మెడిసిన్ అంటే అలోపతి కాకుండా మీళ్ళ మెడిసిన్ మీద నేను చేసిన రీసెర్చ్ సక్సెస్ అయ్యి నేను చేయగలిగిన. ముఖ్యంగా ఈ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ప్రజలు ఎవరైనా మీకు మెడ నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళలో గుజ్జు లేకుండా, ఇంకోటి మోకాళ్ళకైతే ఇంకా స్పెషల్ది నాది ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత రీసెర్చ్ చేయటం జరిగింది. మోకాళ్ళ నొప్పులు ఎప్పుడైనా ఈ బోన్స్ రెండు మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది, ఆ కార్టిలేజ్ అతకపోయి పైన ఉన్న చిప్ప ఉంటుంది కదండి, చిప్ప ఏమైతుంది దానికి స్టిక్ అయిపోతుంది. ఆ చిప్పని ఒక మెథడ్ ద్వారా మీరు చూడొచ్చు, ఆ మెథడ్ ద్వారా లూజ్ చేసి ఒక టెక్నిక్ నేను కనిపెట్టిన.
దాన్ని కనిపెట్టడానికి 12 సంవత్సరాలు టైం పట్టింది. కానీ ఇప్పుడు నేను చాలా వండర్గా నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక పేషెంట్ వస్తే వాళ్ళని ఏం చేయాలో ఎలాగైనా తగ్గియాలని ఒక ఆశ ఉండేది నా దానిలో. కానీ ఆ ఆశ నెరవేరింది. ఈరోజు ముఖ్యంగా మీకు తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ఆర్థో న్యూరో సమస్యలు, మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, భుజం నొప్పి కానీ, పక్షవాతం కానీ, ఏ సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎవరన్నా బీదవారు ఉంటే వాళ్ళకి మేము వాళ్ళ స్తోమతను బట్టి ట్రీట్మెంట్ ఇవ్వగలను. ఇంకా కఠినంగా వాళ్ళు ఈరోజు పని చేస్తేనే భోజనానికి వెళ్తా అన్నోళ్ళు ఉంటే వాళ్ళకి మనం టోటల్గా కూడా మేము ట్రీట్మెంట్ చేయడానికి అందుబాటులో ఉంటాం. స్క్రీన్ కింద ఉన్న మీరు మా నెంబర్లు సంప్రదించవచ్చు. నమస్కారం.